హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మన ఆడవాళ్ళకి కిచెన్ లో కావాల్సిన ఇంకొన్ని స్పెషల్ అండ్ కొత్తగా వచ్చిన కొన్ని ఐటమ్స్ చూపించాలనుకుంటున్నాను. సో మన ఆడవాళ్ళకి కిచెన్ లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా ఇంకా ఏదో కొత్తది కావాలి అని అనుకుంటా ఉంటాం కదా. వచ్చిన ప్రతి ఐటమ్ మన దగ్గర కూడా ఉంటే బాగుండు అనుకుంటాం, కానీ అది బడ్జెట్లో దొరికితే ఇంకా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి నేను మీషో నుండి తీసుకొచ్చాను. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా టక్ టక్క నేను తీసుకొచ్చిన ఐటమ్స్ అన్ని మీకు చూపించేస్తాను ఒక్కొక్కటి కింద. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి వీడియోలో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఫస్ట్ ఈ క్యూట్ బకెట్ తో స్టార్ట్ చేయాలనుకుంటున్నా. మీకేమనిపిస్తుంది? మనకి చక్కగా భోజనాలు పెట్టేటప్పుడు పెరుగు పచ్చడి అవి ఇలాగే ఈ బకెట్ లో చేసుకుంటారు కదా. సో నేను అంతకు ముందు కూడా ఒకసారి మీషోలోని ఇలాంటి చిన్న బకెట్, కాపర్ బకెట్ రివ్యూ చేశాను. నాకు ఇది ఇంకా క్యూట్ గా అనిపించింది. ఎంత బాగుందో, మా స్వేచ్ఛ చూడగానే ఆడుకుంటుంది అనమాట దీంతో చక్కగా. ఈ బకెట్ ఎంత బాగుందో, మంచి కాపర్ ఫినిషింగ్ వచ్చేసి లోపలంతా స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఇదంతా చక్కగా స్టెయిన్లెస్ స్టీల్. ఈ లోపల ఉన్నది మట్టి అనమాట. ఇప్పుడు నేను క్లీన్ చేయట్లేదు, జస్ట్ మట్టి ఉంది. బకెట్ వచ్చేసి ఇది సైజ్ అయితే మరీ అంత పెద్దగా ఏం లేదు, చిన్నగానే వచ్చింది. అంటే మన అరచేయి అంత, జస్ట్ ఇలాగా పాము ఎంత ఉంటుందో అంత అంతవరకు వచ్చింది అనమాట. సో బాగుందండి, క్వాలిటీ బాగుంది. అండ్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా మనం డిఫరెంట్ గా పెరుగు చట్నీ ఇందులో సర్వ్ చేస్తే కొంచెం ఇంప్రెసివ్ గా కూడా అనిపిస్తుంది. బాగుంది, నచ్చితే ట్రై చేయండి. లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంది. అండ్ మనం సర్వ్ చేసేటప్పుడు ఈ రాగి ఐటమ్ కనిపిస్తే కొంచెం లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫుడ్ ఎప్పుడు మన కళ్ళకి నచ్చి తర్వాత నోటికి నచ్చాలంటారు కదా. సో మనం అలా గెస్ట్ని ఇంప్రెస్ చేయాలంటే ఇలా ట్రై చేయండి. సో ఇది మన ఫస్ట్ ఐటమ్ అండి. నాకు చాలా బాగా నచ్చింది, బ్యూటిఫుల్ ఉంది లుక్ వైజ్ గా కూడా. బ్యాక్ సైడ్ ఇలా, ఫ్రంట్ సైడ్ ఇలా. ఓకేనా? ఇది మన ఫస్ట్. నెక్స్ట్ ఇవి చూపిస్తున్నా. అసలు ఇవి ఏంటి వక్క ఈ బ్యాగులు తీసుకొచ్చాం అనుకుంటున్నారా? ఇది ఏంటంటే చక్కగా మనం ఇప్పుడు పప్పులు అవన్నీ తీసుకొని సగం డబ్బాలో వేసేసుకొని మిగిలింది స్టోరేజ్ లాగా పైన పెట్టుకుంటాం. దాని నిండా చిన్న చిన్న పురుగులు అవి వస్తున్నాయి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనం పెట్టేసి మర్చిపోయి లేదనుకుని మళ్ళీ రీ ఆర్డర్ చేసేసుకుంటాం. సో అలాగా నేను పర్సనల్ గా నేను ఎక్స్పీరియన్స్ చాలా చేస్తున్నా. సో అందుకని చెప్పి బ్యాగ్స్ తెచ్చుకున్నా. మనం ఒక డబ్బాలో వేసేసుకొని హ్యాపీగా రిమైనింగ్ మిగిలిందంతా ఇందులో వేసుకోవచ్చు. చక్కగా మనకి ఇందులో ఒక వన్ కేజీ వరకు మాక్సిమం దాల్స్ అవి అయితే వన్ కేజీ వరకు వచ్చేస్తుందండి. చక్కగా స్టోరేజ్ అండి, మనకి స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. చాలా బాగుంది. ప్లాస్టిక్ the ఇలా వచ్చింది. లోపల మనం దాల్స్ అవన్నీ హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. వన్ కేజీ అండ్ హ్యాండిల్ కూడా ఉంది. చక్కగా స్టోరేజ్ కి బాగుండిద్ది అనిపించింది. అండ్ that price కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కి వచ్చాయి. మనకి ఎన్ని బ్యాగ్స్ అంటే టోటల్ ఫైవ్ బ్యాగ్స్ వచ్చినట్టున్నాయి. ఫోర్ బ్యాగ్స్ వచ్చాయండి టోటల్. ఫోర్ బ్యాగ్స్ వచ్చాయి. వచ్చాయి స్వేచ్ఛ ఓపెన్ చేసింది వీటిల్ని. సో చూపిస్తాను నేను, అక్కడ యాడ్ చేస్తాను, మీకు అర్థమవుద్ది. ఇట్లాగే ఈ బ్యాగ్స్ అనమాట. చక్కగా దాల్స్ దాల్ వేసుకోవచ్చు. పిండి కన్నా నాకు దాల్ అవి బాగుంటాయి అండ్ పల్సెస్ వాటికి బాగుండిద్ది అని నా ఒపీనియన్. పిండి అయితే ఆ సరౌండ్ ఇక్కడ కష్టం అంటే రావడం అంత ఈజీ కాదు. మనకి పల్సెస్ అనుకోండి చాలా బాగా యూజ్ అవుతుందని నా ఒపీనియన్. చాలా బాగుందండి, ఇది డిఫరెంట్ గా ఉంది ఈ ప్రోడక్ట్ అనేది. సో యూజ్ అవుతుంది కదా మీలో కొంతమందికైనా, ఎవరికైనా కావాలనుకుంటే అన్నట్టు నేను ఆర్డర్ చేశాను. జస్ట్ రివ్యూ చేద్దామని. చాలా బాగా అనిపించింది నాకు కూడా. చాలా స్పేస్ ఆక్యుపై ఆక్యుపేషన్ అనేది తక్కువగా ఉంటుంది. కిచెన్ చిన్నగా ఉన్న వాళ్ళకంటే ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది మన నెక్స్ట్ ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చాను. అసలు ఏంటక్క ఇది, ఇది ఏంటో గెస్ చేయండి ఒకసారి. దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? సో ఇలా వచ్చింది అండ్ ఇక్కడ ఇలా వచ్చింది. దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది? మా మమ్మీని అడుగుతున్నాను ఏమనిపిస్తుంది అని, ఏం తెలియదు అంటున్నారు. చూడండి ఇక్కడైతే ఇలా వచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ చూసి అసలు నేను ఏం ఆర్డర్ చేశాను, అసలు ఇది దేనికి అని నేను చాలా అనుకున్నాను. ఒకసారి ఇమేజ్ చూస్తే అర్థమైంది. యాక్చువల్గా ఇది ఐస్ can అనమాట. మనము ఇంట్లోని ఏదైనా ఒకేషన్ కి ఐస్ స్టోరేజ్ can. చక్కగా మనం కూల్ డ్రింక్స్ అయితే తాగుతాం కదా, అప్పుడు జస్ట్ అలాగా ఏదైనా పెద్దగా కొంచెం పార్టీ అట్లా చేసుకున్నప్పుడు ఇలాగా ఐస్ క్యూబ్స్ అనేవి స్టోర్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవడానికి చాలా బాగుందండి. భలే ఉంది. ఈ లోపల చక్కగా ఈ ఐస్ కరిగిపోవడం అనేది ఉండదు. ఇది లోపల అంతా మనకి థర్మస్ లాగా వచ్చింది అనమాట. చక్కగా స్టోరేజ్ ఉంటుంది, స్టోర్ ఉంటుంది అండ్ ఈజీగా కరిగిపోదు అనమాట. చక్కగా తెచ్చేసుకొని దీంట్లో పెట్టుకొని మనం ఒక్కొక్కటి తీసుకొచ్చు. అండ్ ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు కూడా మనం చక్కగా ఐస్ క్యూబ్స్ ఏమైనా క్యారీ చేయాలంటే ఇట్లా తీసి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది చాలా బాగుంది. బడ్జెట్ లో వచ్చింది అండ్ యూస్ఫుల్ థింగ్ అని కూడా నేను అనుకుంటున్నాను. సో ట్రై చేయండి ఇలాగా. నేను అసలు ఎంత బరువు ఎంత ఉందో తెలుసా, మంచి బరువు, వెయిట్ అయితే బాగా వచ్చింది అనమాట. చక్కగా మంచి బరువులో వచ్చింది. అండ్ ఇక్కడైతే ఇలాగా తీయడానికి అయితే మనకి ఒక స్పాచులా టైప్ ఇట్లా ఒక హ్యాండిల్ లాగా ఇట్లా ఇది ఒకటి ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి యూజ్ ఉందంటే ట్రై చేయండి. నేను ఇది ఫస్ట్ టైం చూడడం అండ్ రివ్యూ చేయడం కూడా నాకు బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఒక డబ్బా చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫైవ్ ఫైవ్ కేజెస్ స్టీల్ డబ్బా అనమాట. సో చక్కగా ఫైవ్ కేజెస్ పడుతుందండి ఇందులోని. చూడండి, రైస్ మనం స్టోర్ చేసుకోవాలన్నా, పప్పు ఏమైనా స్టోర్ చేసుకోవాలన్నా, గోధుమ పిండి మనము ఆడించుకుని రోటీస్ రెగ్యులర్ గా చేసుకుంటాం కదా, అదేనా స్టోర్ చేసుకోవాలన్నా చక్కగా స్టీల్ది తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూద్దాం లోపల స్టెయిన్లెస్ స్టీల్, ప్రైస్ కూడా మనకి తక్కువగానే ఉంది మీషోలో. చూడండి లోపల చూస్తే మనకి స్టెయిన్లెస్ స్టీల్ వచ్చింది. ఇంకా డబ్బా మొత్తం అయితే ఇలాగా చూస్తే చుట్టూతా చాలా బాగుంది డిజైన్ అంతా, అండ్ స్టోరేజ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి చక్కగా వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒక్కసారి పర్చేస్ చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మనం ఇంకా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి ప్లేట్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఇది మనకి చక్కగా ఫైవ్ కేజీస్ పైనే వస్తుందండి. గోధుమ పిండి కానీ రైస్ కానీ ఏదైనా చక్కగా స్టోర్ చేసుకోవాలంటే ఇలాంటి స్టీల్ వాటిలో స్టోర్ చేసుకోండి. అండ్ పురుగు అది రాదు. ఇంకొక విషయం ఏమంటే మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్. స్టీల్ ఎప్పుడు ఒక్కసారి కొనుక్కుంటే చక్కగా ఉండిపోతుంది కొన్ని సంవత్సరాల వరకు. మనకి పెట్టిన మనీ వర్త్ it అనిపిస్తుంది. మనీ పైసా వసూలు అంటారు కదా, అట్లాగా మన మనీ అనేది వర్త్ it అయిపోతుంది ఈ డబ్బాలతో. చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో ఫైవ్ కేజెస్ నేను తీసుకొచ్చాను, టెన్ కేజెస్ ఉంది, త్రీ కేజెస్ ఉంది, అట్లా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇది మన నెక్స్ట్ ఇంట్లోని చాలా మందికి మోస్ట్ లేడీస్ అందరికి మోస్ట్ యూస్ఫుల్ kitchen item అండి ఇది. ఏది తీసుకున్నా తీసుకోకపోయినా ఇది పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఎంతసేపు మనం నైన్టీ పర్సెంట్ కిచెన్ లోనే ఉంటాం మాక్సిమం. కుకింగ్ చేసేటప్పుడు క్లీనింగ్ అట్లాగా మనకి కుకింగ్ కి నైఫ్స్ ఎంత ఇంపార్టెంట్ మీరు ప్రతి ఒక్కరు తెలుసు. సో నైఫ్స్ అనేవి చాలా షార్ప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది మన వెజిటేబుల్స్ కట్ చేసి కట్ చేసి కట్ చేసి. సో అలాంటివి కొంచెం నైఫ్స్ మనం కొంచెం బ్రాండెడ్ తీసుకున్నప్పుడు షార్ప్నెస్ తగ్గిపోతే మనం కొంచెం కాస్ట్లీ పెట్టి తీసుకున్నాం కాబట్టి కొంచెం బాధ అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో నైఫ్స్ షార్ప్ చేసుకోవడానికి మనకి చక్కగా ఇట్లాగా షార్ప్ షార్ప్ చేసుకోవడానికి ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది వచ్చింది. ఎంత బాగుందో తెలుసా, ఇది నాకు చాలా బాగా నచ్చింది అండ్ చాలా యూస్ఫుల్ ఐటమ్. ఈజీగా మనం ఇట్లా దీన్ని నైఫ్ పెట్టుకొని మనం ఇట్లా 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 అంటే షార్ప్ షార్ప్ అయిపోతుంది అనమాట. అండ్ చాలా షార్ప్ గా కట్ అవుతుంది. దీని లోపల ఒక స్టోన్ టైప్ ఉంది, ఇది జూమ్ ఇన్ లో చూడండి మీరు, ఇలాగా ఒక స్టోన్ టైప్ ఉంది. ఇది కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్, తీసి పెట్టేసుకోండి ప్రతి ఒక్కరు. చక్కగా మనం ఏదైనా మీట్ ని కట్ చేయడానికి కూడా ఈజీ అయిపోతుంది అనమాట. బాగుందండి ఐటమ్, యూస్ఫుల్ అండ్ హ్యాండీ కూడా, చక్కగా హ్యాండిల్ చేయడానికి కూడా పట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ ఉందన్నమాట ఐటమ్, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అన్నమాట. ఇప్పుడు ఇంకొక మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ చూపిస్తున్నాను, మీరైతే నిజంగా ఇంప్రెస్ అయిపోతారు. అసలు ఇంట్లో చిన్నపిల్లలు చిన్నపిల్లలు మా స్వేచ్ఛనండి, ఎవరు కాదు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటా అనుకుంటున్నారా? ఒకసారి చూపిస్తాను. ఆ ఇది ఇది చూసారా మనకి ఇక్కడ చూడండి మీరు, ఇది ఏంటి అనుకుంటున్నారా? చక్కగా ఇందులో కొన్ని క్లిప్స్ కూడా ఇచ్చారు ఇది. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే పిల్లలకి ఇప్పుడు చిన్న చిన్న డ్రెస్సెస్, మంచి డ్రెస్సెస్ పైన వాళ్ళు బటన్స్ అస్తమాటికి ఇట్లా పెట్టి తీస్తున్నప్పుడు ఊడిపోవడము. సో మనం కాస్ట్లీ పెట్టి డ్రెస్సెస్ ఉంటాం, frocks and school uniforms, jeans pants. So వాటికి ఏంటంటే ఇట్లాగా బటన్స్ అన్నమాట ఇట్లా పెట్టడానికి. మీకు ఇక్కడ కనిపిస్తుందా? నేను దాని ఇమేజ్ యాడ్ చేస్తాను, మీకు అర్థమైద్ది అసలు ఇది ఎలా ఏంటి అనేది. అక్కడ వీడియో కూడా ఇచ్చారు వాళ్ళు దీన్ని ఎలాగా కుట్టచ్చు అనేది. జస్ట్ దీని మధ్యలోని ఇది పెట్టేసి మనం క్లాత్ దీని మధ్యలో పెట్టి జస్ట్ ఇట్లా నొక్కితే ఇది అనేది దానికి అటాచ్ అయిపోతుంది అనమాట. సో ఒక లైక్ బటన్స్ పెట్టుకునే లాగా అనమాట. చాలా బాగుంది ఇది. ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో జీన్స్ ప్యాంట్స్ కి కూడా మంచి మంచి బ్రాండెడ్ ప్యాంట్స్ తీసుకుంటాము. సో దానికి హుక్స్ ఇట్లా బటన్స్ అనేవి ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు ఇది చక్కగా యూజ్ అవుతుంది. మనం చక్కగా బటన్ మన చేతితో మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఐటమ్ అయితే మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా, నచ్చితే ట్రై చేయండి. నాకు కూడా చాలా కొత్తగా అనిపించింది, అందుకని తీసుకొచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మీకు ఇది చూపించాలనుకున్నా. చక్కగా మనము జ్యూస్ జార్ అన్నమాట. హ్యాపీగా ఇంట్లోని డైనింగ్ టేబుల్ పైన ఇలాంటి ఒక జ్యూస్ జార్ ఉంటే ఎంత అందంగా కనిపిస్తుంది. అండ్ మనం ఇక్కడ lemon water, so chia seeds, lemon water అన్ని కూడా వేసుకొని మనం అక్కడ పెట్టుకొని చక్కగా డై చక్కగా డైలీ వాటర్ తాగడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ జ్యూసర్ అనమాట. ఇది ఎంత బాగుందో చూసారా జ్యూస్ జార్, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా స్టైలిష్ లుక్ అయితే వచ్చింది అనమాట. సో ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండిల్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు చూసారా, మనం పట్టుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా అనిపించింది. కంప్లీట్లీ వర్త్ it అనిపించింది నాకు ఈ ప్రోడక్ట్. ఇన్ కేస్ మీకు కావాలంటే ట్రై చేయండి. కంప్లీట్లీ గ్లాస్ ఐటమ్ అనమాట, స్టైలిష్ లుక్ కూడా ఉంటుంది. ఇది మన నెక్స్ట్ ఐటమ్. అండ్ నెక్స్ట్ ఇంకొక చిన్న క్యూట్ క్యూట్ నెయ్యి నెయ్యి కాచుకొని మనము పప్పులో నెయ్యి వేసుకొని ఎంతమంది తింటారండి? నాకైతే అసలు ఇష్టం ఉండదు, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. సో చూడండి ఇదే అనమాట, లోపల చిన్నగా క్యూట్ గా ఉందన్నమాట నెయ్యి. ఇక్కడ స్పూన్ కూడా చక్కగా మనకి ఇలాగా నెయ్యి అయితే ఇచ్చారు, అది వేయడానికి ఈజీగా ఉండేలాగా. మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక హాఫ్ మూన్ షేప్ షేప్ ఉందా, అది జస్ట్ ఈ స్పూన్ పట్టడం కోసం అని చెప్పి అలాగే ఇచ్చారు అనమాట ఇలాగా. సో ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా నెయ్యి అది కరగబెట్టుకొని పిల్లలకి వేయడానికి చిన్నగా క్యూట్ గా ఉంటుంది. అండ్ డైనింగ్ పైన కూడా క్యూట్ గా ఉంటుంది. ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు, మనకు కావాల్సినంత నెయ్యి ఇందులో వేడి చేసుకొని పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా ట్రై. అండ్ నెక్స్ట్ మనము వేడి వేడిగా ఎప్పుడు అందరము హెల్తీగా ఉండాలంటే వేడి వేడి ఫుడ్ తినాలని అనుకుంటాము. అలాగా వేడి వేడి ఫుడ్ డైనింగ్ పైన పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తాం కదా. సో అలా పెట్టడానికి మనకి ఇవి ప్లాస్టిక్వి ఇట్లాగా రబ్బర్ టైప్ వచ్చాయన్నమాట. ఇవి డైనింగ్ పైన హీట్ హీట్ పడకుండా చక్కగా ఇది హోల్డ్ చేస్తుంది అనమాట. డైనింగ్ టేబుల్ పైన ఇది పెట్టేసి దీనిపైన స్టవ్ మీద నుంచి డైరెక్ట్ తీసుకొచ్చి దీని మీద పెట్టేసుకోవచ్చు. ఏ డిష్ అయినా కూడా హ్యాపీగా దీని మీద పెట్టేసుకోవచ్చు. ఇవి సెట్ ఆఫ్ ఫోర్ వచ్చాయన్నమాట. సో అట్లా హీట్ ని హీట్ ని హోల్డ్ చేస్తాయి ఇవి. చాలా బాగున్నాయండి. ఇది కూడా యూస్ఫుల్ ఐటమే అనిపిస్తుంది. One fifty one sixty rupees అలా పడింది. చక్కగా ఫోర్ ప్లేట్స్ లాగా వచ్చాయి. వుడెన్ కూడా చాలా యూజ్ చేస్తున్నారు చాలా మంది. బట్ ఇంకా బడ్జెట్ లో కావాలంటే ఇవి ట్రై చేస్తారేమో అని నార్మల్ గా తీసుకొచ్చాను. నచ్చితే అసలు ఇవి చూసారా, అసలు మనము ఏం చేస్తామంటే కొన్ని కొన్నిసార్లు కర్రీస్ ఇంట్లోని ఫ్రిడ్జ్ మార్నింగ్ కర్రీ వండినప్పుడు నైట్కి అట్లాగా కొంచెం స్టోర్ చేసి పెడతాం. నైట్ వండి హెవీ అయిపోయింది, ఇంటికి గెస్ట్లు ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు, లేకపోతే ఎవరికైనా మనం ఏదైనా ఐటమ్ ఇవ్వాలనుకోండి, ఒక చిన్న బౌల్ ఉంది దానిపైన మూత లేదనుకోండి, చక్కగా పెట్టడానికి. ఇప్పుడు ఇలా ఉందండి, నేను ఇందులో కొంచెం పచ్చడేసి మా ఫ్రెండ్కి ఇవ్వాలనుకుంటున్నా. పచ్చళ్ళు అంటే మనం అంత ఎక్కువ వేయలేం కదా ఎవరికైనా ఇచ్చేటప్పుడు. సో ఇంతవరకు క్వాంటిటీ ఇవ్వాలనుకుంటే చక్కగా దానిపైన మనం ఇట్లా ఈ మూత ఇది ఇలా పెట్టేసి తీసుకెళ్ళొచ్చు. మనం తీసుకెళ్ళా కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇది రీయూజబుల్, చక్కగా హ్యాపీగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో.
ఇలా పెట్టేసుకోవచ్చు. ఏ బాక్స్ పైన అయినా మీది మూత పోయింది అంటే, అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నాక ఖచ్చితంగా పోతాయండి. మా స్వేచ్ఛ కూడా అంతే, ఎక్కడ పెడతారో తెలీదు, కనిపించకుండా ఉంటాయి కొన్ని కొన్ని బాక్సెస్వి. సో వాటిపైకి ఇట్లా పెట్టుకోవచ్చండి మనం చక్కగా స్టోర్ చేసుకోవడానికి. ఇవి బాగుంటాయి. ఇవి సైజు బుడ్డి చిన్న సైజ్ నుంచి వచ్చాయి చక్కగా. మీకు depends on box box size చూసుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇది స్ట్రెచబుల్ కంప్లీట్లీ. చూసారా, ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టెన్ వరకు ఇచ్చి ఉంటారు. ఇట్లాగా ప్లాస్టిక్వి పెద్ద సైజ్ చిన్న సైజ్ అట్లా ఇచ్చారు. ఇన్ కేస్ కావాలంటే ట్రై చేయండి. ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపించింది, సో అందుకని రివ్యూ చేద్దామని తీసుకొచ్చాను. వెయిట్ చేస్తున్నారా దీనికోసం? ఇదేనమాట మన ఐటము. రోటి పచ్చళ్ళు ఎంత మందికి ఇష్టం? నాకు కూడా, నాకు అసలు ఏది ఉన్నా లేకపోయినా ఇట్లాగా రోటి పచ్చళ్ళు చేసి పెడితే రోజు కమ్మగా అన్నం తినేస్తాను అనమాట. నాకు అంత ఇష్టం రోటి పచ్చళ్ళు. దానికోసమని ఈ సైజ్ ఆర్డర్ చేశాను. అక్కడ చూడడానికి ఇంకా కొంచెం పెద్దగానే కనిపించింది, మనకి కొంచెం చిన్న సైజ్ వచ్చింది. బట్ వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకొంచెం పెద్ద సైజ్ ఉంటే చక్కగా పచ్చడి పట్టేస్తుంది. అండ్ ఇలాగా నాకు చాలా బాగా సాటిస్ఫాక్షన్ గా కూడా అనిపిస్తుంది. రోటి పచ్చళ్ళకి చాలా బాగుందన్నమాట, మిస్ చేసుకోవద్దు, సూపర్ గా ఉంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. చాలా బరువు ఉంది. చక్కగా క్లీన్ చేసేసుకొని మనం చక్కగా కొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకోవడం కానీ, టకటక కొంచెం కావాలంటే మిక్సీ పడుతుంది కాబట్టి అట్లా వేసుకోవచ్చు. అండ్ కొంచెం క్వాంటిటీ పచ్చడి కూడా మనం రుబ్బేసుకోవచ్చు. సూపర్ ఉందండి. ఆ టేస్ట్ నార్మల్ మిక్సీలో వేస్తే ఖచ్చితంగా రాదు. అది ఒక అమృతంలా ఉంటుంది కదా తినడానికి. నాకు రోటి పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. బాగుంటాయి టేస్ట్ కూడా. సో ఇది మన రోలు చిన్నది, అంటే స్టేబుల్ గా కూడా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా బరువుగా ఉంది, వెయిట్ అయితే చాలా ఉంది. ట్రై చేయండి ఎవరికైనా. తక్కువ బడ్జెట్ లో మనకి మీషోలోనే అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంది ఇష్టపడుతున్నారు. యూఎస్ లోని అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది పర్చేస్ చేసుకొని ఇట్లాగా తినాలనుకుంటున్నారు. ఎందుకంటే అది మన మన నేచర్, మన స్టైల్ కదా, మనకి చిన్నప్పటి నుంచి అలవాటైన వంటలు అవి. సో నచ్చితే ట్రై చేయండి. ఇది ఇది మన నెక్స్ట్ ఐటమ్. ఇది కూడా మోస్ట్ ఫ్రిడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా వెజిటేబుల్ బ్యాగ్స్ అనమాట. మా ఇంట్లో వెజిటేబుల్ బ్యాగ్స్ అన్ని ఖరాబ్ అయినాయి, అందుకని చెప్పి ఆర్డర్ చేసుకున్నా. ఇది నా కోసం ఆర్డర్ చేసుకున్నా. చూడండి, బ్యాగ్ సైజు, లెంత్, విడ్త్ అన్ని కూడా బాగున్నాయి. పెద్దగా వచ్చినాయి, పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ సైజెస్. ఇదిగోండి, మన మనకి డిపెండ్స్ ఆన్ వెజిటేబుల్స్ ఎన్ని కావాలో దాన్ని బట్టి మనం ఈ సైజుని బట్టి పెట్టుకోవచ్చు. ఇవి నెంబర్ ఆఫ్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఎన్నో వచ్చినట్టు. సో టెన్ పీసెస్ వచ్చాయి, టెన్ కన్నా ఎక్కువే వచ్చి ఉంటాయి. తక్కువ తక్కువ ప్రైస్ పడ్డాయండి. ఒక్కొక్కటి చూడండి, మీకు depends on vegetables quantity. One K G కావాలంటే ఇందులో, హాఫ్ కేజీ కావాలంటే ఇందులో అట్లా పెట్టేసుకోవచ్చు. ఇది ఈజీగా వాషబుల్ అనమాట, హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో ఉన్నాయన్నీ పాడైపోయినాయండి, అందుకని చెప్పి ఆర్డర్ చేశాను. బాగున్నాయి ఇవి, చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి. క్వాలిటీ అంతా ఓకే, బాగుందన్నమాట. సో మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి, ఇవి కూడా చాలా బాగున్నాయి బడ్జెట్ లో. అండ్ నెక్స్ట్ ఇలాగా ఊరికే దివాళీ కోసము, దివాళీ వస్తుంది కదా అని సింపుల్ గా బాగున్నాయి కదా ఈ దియాస్ టైప్ అని చెప్పి ఇట్లా ఆర్డర్ చేశాను. ఇంకా పెడతాను నెక్స్ట్ దివాళీ కోసం అని చెప్పి దియాస్ అన్ని, క్యాండిల్స్ అన్ని, వీడియోస్ అన్ని పెడతాను. అది తప్పకుండా ఇంకొక వీడియో అయితే వస్తుంది మన ఛానల్ నుంచి. చూడండి, ఇదైతే ఇలా వచ్చిందనమాట. చూసారా, భలే ఉన్నాయి కదా క్యూట్ గా. ఇది కూడా మనం డెకోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఏదైనా ఒక చిన్న వాల్ కి ఒక కార్నర్ అట్లా డెకోర్ చేస్తాం కదా దివాళీకి, ఫ్లవర్స్ అట్లా పెట్టి, అది చాలా బాగుంటుంది అనమాట. ఇది త్రీ.
ఇదిగోండి, ఇది ఫోర్త్ అనమాట. ఇది టోటల్ వచ్చేసి ఒక ఫైవ్ ఫైవ్ ఇచ్చారు. ఇవి బేసిక్గా ఫైవే వస్తాయండి, ఫైవ్ ఫైవే ఇస్తారు. ఇవి చాలా బాగున్నాయి అనమాట. డిజైన్ కూడా ఇది కింద అయితే ఇట్లా హెవీగా వచ్చి ఇలా వచ్చింది, చాలా క్యూట్ ఉన్నాయి. అండ్ ఇది ఈ రోజు వీడియో నేను మొత్తం అన్ని చూపించేసాను. వీటిలో మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది, అన్ని మంచి మంచిగా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ తీసుకొచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లింక్స్ కోసం ఒక్కసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అన్ని లింక్స్ కలిపి నేను సింగిల్ ప్రోడక్ట్ లింక్ ఇస్తున్నా. ఒక్క లింక్ క్లిక్ చేస్తే సరిపోతుందండి, అన్ని అక్కడే కనిపించేస్తే మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను వేసుకున్న డ్రెస్ గుర్తుపట్టారా? మనం మీషోలో పర్చేస్ చేసింది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్ ఉంది. టక్కున ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత అందంగా ఉందో వేసుకున్నా కూడా లుక్ వైజ్గా. నాకు ఇట్లా పాస్టల్ లైట్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి అనమాట. అండ్ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇంక ఇదన్నమాట ఈ రోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.